Ongole dynamic leader, Ongole అభివృద్ధి ప్రదాత, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న లీడర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లు Edara రాఘవరావు, V S N news managing director, Edara Akhil Sai Chowdary.
జయ హో జయ జయ హో జయ జయ హో.
దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. కె చిరంజీవి, ఒకటవ డివిజన్, ఒంగోలు పట్టణ టీడీపీ ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి. మంచి మనిషి, స్నేహశీలి, అభివృద్ధి ప్రదాత, ఒంగోలు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పసులేటి సునీత, ఒంగోలు నియోజకవర్గ పట్టణ పార్టీ మహిళా అధ్యక్షురాలు. మన ఒంగోలు డైనమిక్ లీడర్, మంచి మనిషి, స్నేహశీలి, అభివృద్ధి ప్రదాత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. ఒంగోలు పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షుడు Kotari Nageswararao. Ongole dynamic leader, Ongole అభివృద్ధి ప్రదాత, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న లీడర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పోలవరపు వెంకటరామయ్య, రాష్ట్ర తెలుగు రైతు కార్యనిర్వాహక కార్యదర్శి. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పిల్లుట్ల సుధాకరరావు, బీసీ సాధికార సమితి రాష్ట్ర కమిటీ మెంబర్. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పాలపర్తి లక్ష్మీనారాయణ, టీడీపీ సాంస్కృతిక విభాగం ఒంగోలు నియోజకవర్గ అధ్యక్షుడు.
నువ్వు కట్టు పసుపు.
దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. షేక్ ఆరిఫా, ఒంగోలు నియోజకవర్గ మహిళా ప్రధాన కార్యదర్శి. దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. కొక్కిలిగడ్డ లక్ష్మి, ఒంగోలు నియోజకవర్గం మహిళా ఉపాధ్యక్షురాలు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పి మేరీ నిరీక్షణ కుమారి, ఒంగోలు నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు. దశాబ్ద కాలంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. కాకర్ల ఈశ్వర్, తెలుగుదేశం యువ నాయకులు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. చింతపల్లి రాంబాబు, యాభైవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు. దశాబ్దకాలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. ఎస్ లక్ష్మీకుమారి, ఒంగోలు మండల తెలుగుదేశం పార్టీ మహిళా సీనియర్ నాయకురాలు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. ఎస్కే ముంతాజ్, మూడో డివిజన్, ఒంగోలు నగర మహిళా ఉపాధ్యక్షురాలు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. కామరాజుగెడ్డ కుసుమకుమారి, రాష్ట్ర కార్యదర్శి.
మంచి మనిషి, స్నేహశీలి, ఒంగోలు అభివృద్ధి ప్రదాత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. ముప్పై మూడవ డివిజన్ సీనియర్ నాయకుడు పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు, గంగవరపు కృష్ణమోహన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, ముప్పై మూడవ డివిజన్ అధ్యక్షుడు నల్లూరి రవి, మండి శ్రీమన్నారాయణ, ఎర్రజర్ల యలమంద, Jagannatham Saradadevi. Ongole dynamic leader, Ongole అభివృద్ధి ప్రదాత, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న లీడర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. గోరంట్ల అనురాధ, ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ మహిళా ఉపాధ్యక్షురాలు. మంచి మనిషి, స్నేహశీలి, ఒంగోలు అభివృద్ధి ప్రదాత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. పట్టాపంజుల దుర్గా మల్లేశ్వరి, ఒంగోలు నగర ప్రధాన కార్యదర్శి. దశాబ్దకాలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. నల్లమోతు బాలగంగాధర్, ఒంగోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. కట్ట లక్ష్మీదేవి, ముప్పై మూడవ డివిజన్ ఒంగోలు మహిళా డివిజన్ పార్లమెంటు కార్యదర్శి. దశాబ్దకాలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. ముడుపు తులసి, ఒంగోలు నియోజకవర్గ అధికార ప్రతినిధి.
నమో నమో నా
కాలంగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లు సండ్రపాటి ఓట్స్ అండ్ వర్త్, ఒంగోలు నగర ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్.
శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం.
చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. ఎస్కే ముంతాజ్, మూడో డివిజన్ ఒంగోలు నగర మహిళా ఉపాధ్యక్షురాలు.
చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. నల్లూరి నాగేశ్వరమ్మ. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే
అబ్బూరి శ్రీనివాసరావు, టీఎన్టీయూసీ ఒంగోలు నియోజకవర్గ ఉపాధ్యక్షుడు.
వందనం, శిరసాభివందనం, వందనం.
దశాబ్ద కాలం తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న నీతి నిజాయితీకి మారుపేరైన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే జన్మదిన శుభాకాంక్షలు. పొలపాటి నాగేంద్రమ్మ, ఒంగోలు పార్లమెంట్ అంగన్వాడీ డ్వాక్రా సాధికారిక అధ్యక్షురాలు. ఒంగోలు డైనమిక్ లీడర్, ఒంగోలు అభివృద్ధి ప్రదాత, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న లీడర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం.
బోడేపూడి శివ, ఒంగోలు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. నిడమానూరి పావని, తెలుగుదేశం పార్టీ ఒంగోలు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు. బండారు మదన్, ఒంగోలు నియోజకవర్గ టీడీపీ అధికార ప్రతినిధి. చెరగని చిరునవ్వు, చెరగని ఆత్మవిశ్వాసం, నిత్యం పేదల గురించి ఆలోచించే దమ్మున్న నాయకుడు, ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి చేసిన ధీరుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి ఇవే మా జన్మదిన శుభాకాంక్షలు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా. నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసా.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడు టివి శ్రీరామమూర్తి.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గళాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండా, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్న దేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి
ఆశయవారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో.
జనార్దన్ ఒంగోలు నుంచి ఆరు వారు వచ్చిన మన జనార్దన్ తోటి జనార్దన్ శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసారు.
మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా.
వారికి యొక్క అవకాశం ఇవ్వవలసింది మనం చేస్తున్నాం. ముస్లిం మైనారిటీ సోదరులు వారి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి డిస్ట్రిక్ట్ తెలుగుదేశం నాయకులు అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అందరూ కూడా సంతోషించి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్న దేరా ఈ ఒంగోలు గడ్డ.
అన్న కోటేశ్వరరావు గారు, సురేష్ బాబు గారు, సీనియర్ నాయకులు వంగపూడి రంగారావు గారు కూడా అన్నకే పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశారు.
ఎగిరే ఎగిరే ఎగిర ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో.
దయచేసి వంగపూడి రంగారావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం ఇవ్వాల్సింది మనం చేస్తున్నాం. సాగర్ గారు, ఏడు నెంబర్ శ్రీను గారు, వారి యొక్క మిత్ర బృందం అందరూ వంగవీటి రంగారావు గారు ఒంగోలు మండలం నుంచి జనార్దన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ముస్లిం శ్రీనివాసరావు గారు, మిగతా కుటుంబం అందరూ వంగవీటి రంగారావు
తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే.
ఏడు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసారు.
సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా.
వారికి గ్రామ సమన్వయ సంఘాలు వారి నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఎగిరే ఎగిరే ఎగిర ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గోలుగడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
చూడండి, జనార్దన్ ఉన్నారు. అజయ్ గారి ఆధ్వర్యంలో కేకులు భారీగా తరలి వచ్చారు. వారికి కూడా జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గోలుగడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
నాగపూడి రంగారావు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వంగపూడి రంగారావు గారు డివిజన్ మరియు ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు గొల్లపూడి బాలకృష్ణ ఆధ్వర్యంలో ఇరవై డివిజన్ నుంచి జనార్దన్ శుభాకాంక్షలు తెలియజేయడానికి భారీగా విచ్చేసి ఉన్నారు. అదేవిధంగా ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి కూడా భారీగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అన్నికి శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశారు. మామయ్య గారు చెప్పానయ్యా, మామయ్య గారికి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం కల్పించవలసింది మనం చేస్తున్నాం. మామయ్య గారు ఉద్వేగానికి లోనవుతున్నారు. మామయ్య గారిని జనార్దనానికి శుభాకాంక్షలు చెప్పవలసింది మనం చేస్తాం. తొందరగా పంపించండి మామయ్య గారిని.
గుండాయిపాలెం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మామయ్య గారు ప్రత్యేకమైన మామయ్య గారు మామయ్య గారు పడుతున్నారు కింద బాబాయ్ మామయ్య గారు మామయ్య గారు బాయ్ ఆవేశపరమైన మామయ్య గారిని రంపతో రంగారావు గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. Thank you sir. మామయ్య గారిని మంచినీళ్ళు తాపించండి. మామయ్య గారికి చేశారు, వారికి ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బెల్లంకొండ రమేష్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాము. ఇందులో పాల్గొని తన వంతు పాత్రగా ఎవరైనా ఎవరైతే పోషించారో వారందరికీ కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు జరిగినటువంటి బైక్ ర్యాలీలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, నాయకులు అందరికీ దామచర్ల జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు తెలుగు యువత మొత్తం శ్రీనివాసరావు గారు అన్నాడు పేరు దేవా గారు దేవా గారు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తెలుగు యువత మొత్తం శ్రీనివాసరావు గారు, దేవా గారు కూడా చేస్తున్నారు. తమ్ముడు నాగేశ్వరరావు గారు దయచేసి కానిస్తే మీడియా మిత్రులు కూడా అన్నతో శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నారు. వారికి కూడా అవకాశం కల్పించాలి కాబట్టి దయచేసి మీరు త్వరగా క్లియర్ చేయండి. మీడియా మిత్రులు కూడా శుభాకాంక్షలు తెలియాలనుకుంటున్నారన్నా దయచేసి క్లియర్ చేయవలసిందా. సాధికార బీసీసీఎల్ సాధికార కమిటీ అధ్యక్షులు పిల్లుట్ల సుధాకర్ గారు ప్రత్యేకంగా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఉంచి నుంచి తన మిత్ర బృందంతో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు టౌన్ పార్టీ అధ్యక్షులు కొట్టారు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారి యొక్క ప్రేమ అభిమానాల్ని తన చిత్రపటం ద్వారా, జనార్దన్ చిత్రపటం ద్వారా తెలియజేస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాట్రగడ్డ సింగయ్య గారు భారీ ఎత్తున ఏడో డివిజన్ నుంచి తరలి వచ్చారు. వారికి కాట్ర కాకర్ల కాకర్ల రమేష్ గారు అన్న చింతల వెంకటేశ్వర వెంకటేశ్వర అన్న గారిని వచ్చే అన్న మీడియా మీడియా అధ్యక్షులు శేషు గారికి కూడా అన్నకి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశారు. వారికి అవకాశం త్వరగా కల్పించండి దయచేసి. వేరుగానం సీన్ గారు అన్న అందరూ వచ్చేసి చెప్పండి. చెప్పండి చెప్ప చెప్ప నల్లమోతు గంగాధర్ గారు మండలపాటి ప్రెసిడెంట్ వారి ఆధ్వర్యంలో అన్నకి పుట్టిన శుభాకాంక్షలు తెలియజేసి వస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి అందరూ. కానీ మనం ఎప్పుడు దిగేవాళ్ళం కదా ఫోటోలు.
సారు సీన్ గారు, గురవయ్య గారు మరి పూడి నుంచి వచ్చారు. గురవయ్య గారికి అనేక శుభాకాంక్షలు. గురవయ్య గారు మరి పూడి నుంచి వచ్చారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రవి గారు వరిపాటి నుంచి గురవయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా ప్రసాద్ అన్న, వెరుగన్నం సీను, బక్కిన శ్రీనివాసరావు, మహమ్మద్ గంగాధర్, మామయ్య గారు, పుల్లట్ల సుధాకర్ గారు, సుండి శ్యామ్ గారు, తెలుగు యువత రమేష్ గారు, చింతల వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు అజిమూర్ షా బేగం గారు కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మామయ్య గారు సార్ అయిపోయింది, ఓకే ఓకే ఓకే. అన్న బాబన్న బాబన్న మిత్ర బృందం చింతల వెంకటేశ్వర్లు గారు, కాకర్ల రమేష్ గారు, కాటకాటి సింగయ్య గారు, రాయ రావి మన సురేష్ అన్న గారు, అన్న పేరు బాబాయ్ అన్న బా అన్న పేరు బాగా ఎదుగుతారు వచ్చారు. ఏం పేరు చేస్తారు మనం. దయచేసి బాబన్న బాబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వేరే ప్రయాసాలకు వచ్చి తన విలువైన సమయాన్ని తీసుకొచ్చిన ఫోటో తీయండి ఒకటి, ఫోటో తీ, ఫోటో తీ. ఓకే ఓకేనా. రమేష్ పద్నాలుగు డివిజన్ రమేష్ గారికి అనేక శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాజకీయ హత్య చేసే అరాచకపు కాంగ్రెస్, రాజకీయ హత్య చేసే అరాచకపు కాంగ్రెస్ హక్కులపై తిరగబడు, సమరాలకు సిద్ధపడు. చంద్రబాబు నాయుడి యువ గర్జన, పిడికిలి పిడుగుల గర్జన, యువరక్త పూరించిన గర్జన,
బాపూజీ కాంప్లెక్స్ పలబోతు మోహన్ రావు గారు, నాలుగో డివిజన్ పలబోతు మోహన్ రావు గారు ఆయన వ్యయ ప్రయాసాలకు వచ్చి వచ్చి జనార్దన్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేయడానికి.